హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే Thurs day రోజు వ్లాగ్ అండి. ఇంకా కొంచెం మార్నింగ్ అంతా పనులు ముగించుకున్న తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మధ్యలో మధ్యలో డిస్టర్బెన్స్ వస్తుందని వాయిస్ ఓవర్ అంతా ఇచ్చాను ఫ్రెండ్స్, గమనించండి. ఇంకా మా పిల్లలు బయట పడుకున్నారు, వాళ్ళు లేవలేదనేసి నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా పూజ చేసుకుందామనేసి త్వరగా అయితే లేచాను. ఇంకా పూజ కూడా అయిపోయిందండి. ఇంకా తర్వాత మా పిల్లలు వాళ్ళకు కూడా స్నానాలు చేపించి ఇంకా హాలిడేస్ వచ్చినప్పటి నుంచి మధ్య మధ్యలో గుడికి అయితే వెళ్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళకు గుడికి వెళ్తామంటే వాళ్ళని కూడా రెడీ చేశాను అనమాట. ఇంకా మా పిల్లలు అయితే హాయ్ చెప్తున్నారు మీకు, వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా పరిచయం చేస్తున్నారనమాట, అఖిల, రేణుక అనేసి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని చెప్తా ఉన్నారనమాట. ఇంకా గుడికైతే వెళ్తున్నారు. కొన్ని పూలైతే ఉన్నాయి ఇంట్లో, అవి కూడా తీసుకెళ్తున్నారనమాట. ఇంకా నేనేమో మరుసటి రోజు పూజ చేయడానికి కొన్ని ఉంచండి అనేసి చెప్తే అన్నీ తీసుకెళ్తున్నారు వాళ్ళైతే. ఇంకా మా చిన్న పాప ఏమో చేతికి వచ్చినవన్నీ తీసి నాకు ఇస్తుంది అనమాట. ఇంకా వాళ్ళైతే గుడికి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ఇవాళ సేమియా ఉప్మా చేద్దామనేసి రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా హాలిడేస్ వచ్చినప్పటి నుంచి లేట్గా అవుతున్నాయి పనులైతే. ఇంకా స్కూల్ ఉంటేనే మేలు ఫ్రెండ్స్, పిల్లలు త్వరగా స్కూల్కి వెళ్ళిపోతారు, పనులు కూడా త్వరగా అయిపోతాయి, టైం టు టైం అవుతాయి అన్నమాట. టైం చూడండి 10 అయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు లేచిన వెంటనే కొంచెం పాలు అయితే తాగుతారనమాట, అందుకోసం వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కూడా లేట్గా చేస్తున్నారు. ఇంకా సేమియా ఉప్మా అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా సేమియా ఉప్మా తెలిసిందే కదా అనుకుంటారేమో అందరూ, ఇంకా కాకపోతే వీడియోలో ఇంకా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇంకా పోపు అయితే వేసేసినాను. తర్వాత ఉల్లిపాయ క్యారెట్లు వేసి అవి కూడా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా మేమైతే ఫ్రైడే రోజు ఊరికి వెళ్ళాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు అయితే అడుగుతూ ఉన్నారు ఎప్పుడు వెళ్దామమ్మ ఊరికి అనేసి. ఇంకా మా వారు కూడా ఇంకా ఆయన హైదరాబాద్కి వెళ్ళాలి అని ముందు రోజు మీకు మళ్ళీ బస్ ఎక్కిస్తానని చెప్పారనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే బ్యాగ్ కూడా సర్దేసేయాలి. చూడండి ఇంకా పోపు అయితే మగ్గిపోయింది. ఇంకా సాల్ట్ వేసిన తర్వాత ఇంకా సేమియా అయితే యాడ్ చేయాలి. మా పిల్లలు అయితే గుడికి వెళ్ళొచ్చారు ఫ్రెండ్స్. ఆ లోపల చూడండి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో ముచ్చట్లు అయితే పెట్టారు. హాలిడేస్ వచ్చినప్పటి నుంచి బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, బాగా నిద్రపోతున్నారు, బాగా ఆడుకుంటున్నారు. ఇంకా ఎసరైతే ఉడికిపోయింది, సేమియా అయితే యాడ్ చేస్తున్నాను అందులో. ఇంకా మనకు సేమియా ఉప్మా పొడిగా రావాలంటే ఒక కప్పు సేమియా తీసుకుంటే 1.5 కప్పు వాటర్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే పొడి పొడిగా వస్తుంది మనకు సేమియా ఉప్మా. ఇంకా మనకు ఉప్మా కాబట్టి వేయించాల్సిన అవసరం లేదు, పాయసంకి అయితే వేయించుకోవాలి మనం ముందే సేమియాలని. చూడండి రెడీ అయిపోయింది. ఇంకా తింటా ఉన్నాం, బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా తిన్న తర్వాత ఇంకా మా వారికి అయితే ముందు రోజు ఎండి సార్ వాళ్ళు విజిట్కి అయితే వచ్చారనమాట డీలర్స్కి. అలా ఇంకా వాళ్ళకి స్వీట్స్ బాక్స్ ఇవ్వడానికి తీసుకొచ్చారనమాట. అలాగే మా వారు కూడా ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే హైదరాబాద్ నుండి తెప్పిస్తారు. ఎప్పుడు తెప్పించినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఫ్రెష్ అండ్ ప్యూర్ గీతో చేస్తారు ఫ్రెండ్స్. అందుకోసమని మీకు కూడా చూపిస్తున్నాను. ఇంకా స్వీట్ బాక్స్ మీద అడ్రస్ అయితే ఉంటుందన్నమాట, అందుకు మీకు క్లియర్గా చెప్తా ఉన్నాను అనమాట. ఇంకా సోన్ పాపిడి స్వీట్ అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. ఇంకా తర్వాత మా పిల్లలకైతే నైట్ డ్రెస్సులు తెప్పించాను ఫ్రెండ్స్. సమ్మర్ కదా, ఆన్లైన్లో మీషో ఆన్లైన్ షాపింగ్లో తెప్పించాను అనమాట. ఇంకా పిల్లల సంగతి తెలుసు కదా, తెచ్చి తేగానే వాళ్ళని ఓపెన్ చేసి తీసి చూసుకుంటున్నారనమాట. ఇంకా తర్వాత అయితే మధ్యాహ్నం లంచ్కి రైస్ వండి చిత్రాన్నం అయితే కలిపాను. ఇంకా తిన్న తర్వాత ఇంకా మా పిల్లలైతే నా చేతికి అసలు సెల్ ఇవ్వలేదు. మళ్ళీ ఈవినింగ్ టైంలో ఇంకా అప్పుడు వీడియో తీశాను అనమాట. ఇదైతే ఈవినింగ్ టైంలో ఫ్రెండ్స్. ఇంకా పాలు తాగుతారంటే పెట్టాను స్టవ్ మీద అయితే. నేను కూడా కాఫీ తాగుదామనేసి పెట్టుకున్నాను. ఇంకా మా పాప కింద కసంతా ఊడ్చుకుంటూ వెళ్ళింది. ఇంకా చూడండి ఈవినింగ్ టైంలో ఆడుకుంటూ ఉన్నారనమాట. వాతావరణం కూడా బాగా కూల్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇలా చిన్నప్పుడు మనం కూడా చేసుకుని ఆడుకునే వాళ్ళం కదా. ఇదేనండి వ్లాగ్ అయితే. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.